అరటి సాగు అనేది సంవత్సరకాల పంటగా రైతన్నలు సాగు చేస్తుంటారు. ఒక్కసారి పెట్టుబడి పెడితే మంచి లాభాలు వస్తాయనే దిశలో సాగు చేస్తుంటారు. ఇదే క్రమంలోనే బైరెడ్డిపల్లి మండలానికి చెందిన నాగరాజు రెడ్డి అనే రైతన్న తన 2 ఎకరాల విస్తీర్ణంలో జీ 9 పొట్టి రకం జాతికి చెందిన పచ్చి అరటిని సాగు చేశాడు. పంట దిగుబడి చూస్తే ఎవరైనా సరే వావ్ అనాల్సిందే. ఎకరాకు 20 లోడ్లు సేంద్రియ ఎరువులు వేసి సాగు చేశారు. రసాయనిక ఎరువులు ఏ మాత్రము వాడడం లేదని చెబుతున్నారు. దిగుబడి చూస్తే ఒక గెల 30 నుండి 40 కేజీల వరకు దిగుబడి వస్తుందని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు నాగరాజు రెడ్డి, మా తొరడి. మేము అరటి వచ్చి 2 ఎకరాలు వచ్చేసాము. దాదాపు 2200 మొక్కలు పడ్డాయి. G9 అనే రకాన్ని బెంగళూరు హొసూరు నుండి తెప్పించాము. వచ్చి మంచి పంట వచ్చింది. మొత్తము పశువుల ఎరువు, కోళ్ళ ఎరువు మాత్రమే వాడి కెమికల్స్ అండ్ పెస్టిసైడ్స్ లేకుండా పంట తీయడం జరిగింది. దాదాపు అయితే యావరేజ్గా ఒక 40 కిలోలు యావరేజ్ వచ్చింది. మొన్న కొట్టినటువంటి కోతలో 18 రూపాయలు అమ్మాము. ఇప్పుడు దాదాపు అయితే ఇదే విధంగా కూడా ఈ మార్కెట్ ఉంటే కూడా దాదాపు 13-14 లక్షలు మాకు కవరప్ అవుతుంది. సాగు చేయాలంటే మొదట పశువుల ఎరువు, కోళ్ళ ఎరువు భూమి మీద చల్లేసి రోటివేటర్ వేసి దున్నిన తర్వాత జేసీబీతో గాడీలు తీసి మొక్కల్ని నాటాలి. గవర్నమెంట్ ఎరువులు ఏమాత్రం కానీ కంటే కూడా ఇది మంచి పంటగా దిగుబడి వస్తుంది.
ఎన్ని అడుగులు కొట్టేసినారు మీరు చెట్టు?
రెండు అడుగులు లోతు జేసీబీ గాడీలు తీసి నాటుబడింది. పంట వచ్చి సంవత్సరం పొడుగున సంవత్సరం అంతా కూడా చేసేటువంటి పంటే. యాక్చువల్గా వచ్చి ఆగస్ట్ నుండి నవంబర్ దాకా మార్కెట్ ధరలు స్థిరంగా ఉంటాయి. మేము ఆగస్టులో ప్లాంటేషన్ వేసాము. కానీ మేము ఇచ్చినటువంటి పోషక విలువలు, పశువుల ఎరువుల వల్ల మాకు 10 నెలలకే పంట వచ్చేసి అధిక దిగుబడులు వచ్చి పంటను చూసి కొనుగోలుదారులు వచ్చి మా వ్యాపారస్తులు మా దగ్గరే వచ్చి కొనుక్కొని వెళ్తున్నారు. మేమేం మార్కెట్కి పోయే పని లేదు. అందువల్ల మాకు ఇక్కడే వచ్చి గ్రేడింగ్ చూసి మంచి ధర ఇచ్చేసి పోతాం.